ఐదవది అనుగ్రహం మోక్షమూర్తి అది దక్షిణామూర్తి దగ్గర ప్రారంభం అవుతుంది ఆయన అనుగ్రహించాడా అసలు ఉన్న వస్తువు కనపడే అసత్యమైన వస్తువు కనపడకుండా పోతుంది అసత్యమైన వస్తువు కనపడకుండా పోవడం అంటే మీకు యథార్థము ఎరుకలోకి వస్తుంది వరే ఇది నేను కాదురా ఇది నేను తొడుక్కున్నటువంటిది ఈ శరీరం అసలు నేను లోపల ఉన్న అహం అహంస్ఫురణ లోపల ఉన్న ఆత్మ నేను ఆ ఆత్మ ఉన్నది అందుకే అందరూ నేను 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 అంటున్నారు మా ఎక్కడి నుంచి వచ్చింది అందులో ఉన్న నేను ఒకటే ఇందులో ఉన్న నేను ఒకటే నాకు ఆకలేస్తోంది నేను అన్నప్పుడు నేను బాధపడుతున్నాను అంటే నిజానికి అందులో ఉన్న నేను బాధ ఇందులో ఉన్న నేను బాధదే కానీ ఇందులో అనేటప్పటికీ అందులో నేను నేనన్నదు నువ్వు అంటుంది ఇక్కడ నేనే అక్కడ నేనై ఉన్న ఆ నేను ఈమెను కలిపి ఒకటే అనుభవంలోకి వచ్చిందనుకోండి తిరోధానం పోయిందని గుర్తు నేను నువ్వు అందనుకోండి తిరోధానం అన్నందున్నాడని గుర్తు అంటే ఈశ్వరుడు మాయ కమ్మిస్తున్నాడని గుర్తు అంటే మళ్ళీ పుడతాడని గుర్తు ఈశ్వరుడు తీసేసి ఇచ్చేశాడు అద్వైత భావన ఎందు నిలబడిపోతాడు రెండవ వస్తువు లేదు ఉన్నదొక్క పరమేశ్వరుడే ఎరుకలోకి వచ్చేస్తుంది ఆ ఎరుకలోకి వచ్చిందా మోక్షము ఐదవ ముఖం మోక్షాన్నిస్తుంది ఊర్ధముఖం అందుకే శివలింగానికి మాత్రమే పృష్ఠభాగంలో కూర్చుని పూజ చేయకూడదన్న నియమం లేదు ఇప్పుడు మీరు రామాలయంలోకి వెళ్ళారనుకోండి రామాలయంలో ఎదురుగుండా కూర్చుని పూజ చేస్తారు అంటే పక్కకు కూర్చుని పూజ చేస్తారు అంతేగాని రామాలయంలో వెనకాతల కూర్చుని పూజ అంటే అది శాస్త్రీయం కాదు అలా చేయకూడదు శివలింగానికి ముందు కూర్చోవచ్చు పక్కన కూర్చోవచ్చు వెనక్కి కూర్చోవచ్చు పైన పొయ్యొచ్చు ఎందుకని అన్ని ముఖాలే ఐదు వేపుల ముఖాలే ఏ ముఖం నుంచి నీళ్లు జారినా మీకో ఫలితం ఉంటుంది ఎటు నుంచి నీళ్లు జారనివ్వండి అది మీకు వెంటనే ఒక ఫలితాన్ని ఇచ్చేస్తుంది అందుకే పైన పోస్తారు అన్ని ముఖాల నుంచి జారుతాయి ఇప్పుడు శివాభిషేక తీర్థాన్ని తొక్కకూడదు అది కానీ తొక్కాడా ఉత్తరక్షణం పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పుణ్యము నశించిపోతుంది మరి ఎలా ఎవరు చేస్తారు అభిషేకం అందుకే ఒక్కరికి మాత్రమే అధికారం ఇచ్చి ఆయన్ని శివస్వరూపంగా గుర్తిస్తారు గుర్తించి ఆయనకి దీక్ష ఇచ్చి ఎవరు ఆ ప్రత్యేకమైన దీక్ష ఎందు ఉంటాడో వాడికొక్కడికే అభిషేకం చేసేటటువంటి అధికారం ఉంటుంది కొంత కొంతమంది గృహస్థులుగా ఉంటారు దేవాలయాల్లో అర్చకత్వం చెయ్యరు కానీ వారికి ప్రత్యేకమైన దీక్షలు ఉంటాయి ఆ దీక్ష ఉన్నవాడు ఆలయంలోకి వెళ్ళి అభిషేకం చేయచ్చు ఏమీ దోషం ఉండదు తప్ప అందరూ అభిషేకాన్ని శివాలయంలోకి వెళ్ళి చెయ్యకపోవడానికి కారణం అదే నిజానికి మేము బ్రాహ్మణం అండి అందుకని మేము లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకుంటామని వెళ్లకుండా ఉండడమే మంచిది అలా వెళ్ళకూడదు శాస్త్రం శాస్త్రం లోపలికి వెళ్ళి చెయ్యవలసిన వాడు అర్చకుడు ఒక్కడే నీకు శాంభవ దీక్ష లాంటి దీక్షలుంటే నువ్వు వెళ్ళడానికి అర్హుడి అటువంటి దీక్ష నీకు లేకపోతే నువ్వు లోపలికి వెళ్ళి అభిషేకం చేయడం మంచి పద్ధతి కాదు అర్చకుడే చెయ్యాలి నువ్వు తొక్కుతో అనవసరంగా లేనిపోని ఇబ్బందులన్నీ వస్తాయి ఎందుకు తెచ్చుకోవడం కాబట్టి శివాలయము ఐదు ముఖములతో ఉండి ఐదిటి మీద అధిష్టానంగా ఉంటుంది ఇదే అమ్మవారి పరంగా చెప్పారనుకోండి పంచకృత్య పరాయణ ఈ ఐదు అమ్మవారు చేస్తుంది అంటారు అందుకే ఒకచో అమ్మవారు చేస్తుంది ఆవిడ నిర్వహిస్తుంది అప్పుడు మధురై అంటారు మీనాక్షి అన్నీ చేస్తుంది సుందరేశ్వరుడు ఊరుకుంటాడు అలాగే చిదంబరం పరమేశ్వరుడు చేస్తాడు అమ్మవారు ఊరుకుంటుంది అందుకే ఎక్కడ ఉండేటటువంటి తత్వము అక్కడ ఉంటుంది కాబట్టి అమ్మవారు చేస్తుంది అయ్యవారు చేస్తారు ఈ పంచకృత్యములను శైవ సిద్ధాంతమునందు ఈ ఐదిటిని పరమశివుడు చేస్తాడు అని మనం శివ సందర్శన విధి ఎందు శైవాగమని చెప్తుంది అందుకుని అలా చూడాలి శివాలయంలోకి వెళ్ళినప్పుడు శివలింగాన్ని మూడు మూర్తులుగా చూడవలసి ఉంటుంది స్థూలలింగము సూక్ష్మలింగము భద్రలింగము అని మూడు స్థూలలింగము అంటే ఆలయం యొక్క గోపురం అందుకే శివాలయంలోకి వెడుతూనే ఏవీ మాట్లాడవద్దు అని చెప్తారు నువ్వు ఇవన్నీ చూస్తూ వెళ్ళు ఆలయ శిఖరం వంక చూస్తే స్థూలలింగాన్ని చూసినట్టు ఆలయంలో ఉన్న శివలింగాన్ని చూస్తే సూక్ష్మలింగాన్ని చూసినట్టు బలిపీఠాన్ని చూస్తే భద్రలింగాన్ని చూసినట్టు బలిపీఠము అంటే ఉగ్రభూతములు తిరుగుతుంటాయి వాతావరణంలో వాటిని మీరు దేవాలయంలో భక్తుల్ని ఇబ్బంది పెట్టవద్దని కొంచెం అన్నం తెచ్చి బలిహరణ మంటపం మీద పెడతారు అవి అవి తింటాయి ఆ మంటపం మీద ఉన్న అన్నం తింటాయి అవి భక్తుల జోలికి రావు ఆ బలిపీఠాన్ని చూస్తే భద్రలింగ దర్శనం చేసినట్టు మీరు ఎప్పుడైనా గమనించారో లేదో ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది మీరు ఎప్పుడైనా చూడండి అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళ్తే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా అది అదేమిటో తెలుసా గీత అలా గీత ఎందుకు ఉంటుందో తెలుసా ఎవరికైనా అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలో ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం విశేషమైన ఆరాధనీయము అని గుర్తు అలాంటి శివలింగం ఉన్న గుడిలోకిడితే తప్పకుండా మీరు మీ ద్రవ్యాన్నో మీ బలాన్నో మీ సంపత్తినో మీ పాటనో మీ పద్యాన్నో మీ కష్టాన్నో అక్కడ వినియోగించాలి శివలింగం మీద గీతలు కనపడ్డాయి అనుకోండి బ్రహ్మసూత్రం ఉందనుకోండి బయటికి వచ్చి కాళహస్తీశ్వర శతకంలో రెండు పద్యాలు చదవాలి బయటికి వచ్చి మీకు వచ్చిన శ్లోకాలు రెండు చెప్పాలి పాటలు వచ్చిన వాళ్ళైతే రెండు పాటలు పాడాలి బలం ఉన్నవాడివైతే పళ్ళకి పట్టుకోవాలి లేదా గుడి కొంచెం సేపు తుడిచి వెళ్ళిపోవాలి నీ దగ్గర డబ్బు ఉన్నవాడివైతే వెంటనే ఆ శివాలయంలో నువ్వు వంద రూపాయలు ఖర్చు పెట్టేవాడివి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఉంటే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాలి ఎందుకంటే నీ జన్మ పడ్డి అక్కడికి వచ్చావని గుర్తు అది కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చేస్తుంది ఒక రుద్రాభిషేకం ఒక చోట చేస్తే ఏ ఫలితమో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి చేస్తే కోటి రెట్లు విశేష ఆరాధనా ఫలితము ఇచ్చేస్తున్న శివలింగం అలా ఇవ్వగలిగిన శివలింగం గుర్తు చెప్పడానికి వచ్చిన వాళ్ళకి బ్రహ్మసూత్రం ఉంటుంది దాని మీద అది చెక్కినప్పుడే బ్రహ్మసూత్రం చెక్కుతారు